రకరకాల వైరల్ ఫీవర్స్ ఉన్నాయి. అది ఏ ట్రైమిస్టర్, ఫస్ట్ ట్రైమిస్టర్ అంటే ఫస్ట్ 3 నెలల్లో, సెకండ్ ట్రైమిస్టర్ మధ్య 3 నెలల్లో, లాస్ట్ ట్రైమిస్టర్ లాస్ట్ 3 నెలల్లో, ఏ ట్రైమిస్టర్లో వచ్చింది దాన్ని బట్టి కూడా ట్రీట్మెంట్ ఉంటుంది. ఫస్ట్ ట్రైమిస్టర్ అంటే ఫస్ట్ 3 నెలల్లో వాళ్ళకి రుబెలా కానీ, సైటోమెగాలో వైరస్ కానీ, లేకపోతే ఇంకా రకరకాల వైరల్ ఫీవర్స్ ఉంటాయి. ఇలాంటి వైరల్ ఫీవర్స్ కనుక స్కిన్ ర్యాషెస్తో కానీ, చికెన్ పాక్స్ కానీ, ఇలాంటి మీజిల్స్ కానీ, ఇలాంటి వైరల్ ఫీవర్స్ కనుక వచ్చినట్టు అయితే తల్లి గర్భంలో ఉన్న బిడ్డకి కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అది యాక్టివ్గా పెరిగే బిడ్డ కాబట్టి ఏదైతే గ్రోత్ ఆఫ్ ఆర్గన్స్ ఉంటుందో ఆ ఆర్గన్స్ గ్రోత్ ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకే ఏ ఫీవర్ అయినా కానీ ర్యాష్ ఉందా, ప్యాప్యూల్స్ ఉన్నాయా, లేకపోతే ఏదైనా మొటాల్లాగా వస్తున్నాయా, లేకపోతే నీళ్ళ బిందువుల్లాగా వస్తున్నాయా, అవన్నీ చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ ఫస్ట్ 3 నెలల్లో ఇలాంటి సమస్య కనుక వచ్చినట్టు అయితే అది ఏ రకమైన ఫీవరో నిర్ధారణ చేసి దాని తర్వాత ఏం చేయాలో ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ 3 నెలల్లో కనుక ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినట్టు అయితే యూజువల్గా సివియారిటీని బట్టి గర్భం తీసేయాల్సిన అవసరం కూడా ఉండే ఛాన్సెస్ ఉంటుంది. కొన్ని రకాల వైరల్ ఫీవర్స్కి మధ్య pregnancy లో వచ్చినట్టు అయితే వాటి వల్ల వచ్చే సమస్యలు కొంచెం తక్కువగా ఉంటాయి. వాటి వల్ల వచ్చే సమస్యలు ఎలాంటివి ఉంటాయో అది వైరల్ ఫీవర్ బట్టి డిసైడ్ చేసే అవకాశం ఉంటుంది. అయితే తీవ్రత కూడా కొంచెం తక్కువగా ఉంటుంది. వాటిని మందుల ద్వారా, అడ్మిషన్ ద్వారా, మెడిసిన్స్తో పాటు గ్లూకోజ్, ఐవీ ఫ్లూయిడ్స్, దాని తర్వాత యాంటీబయాటిక్స్తో ఇచ్చి కొంచెం కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. అయితే ఇంకొక సీరియస్ సిచ్యువేషన్, ఎలాగైతే ఫస్ట్ 3 నెలల్లో వైరల్ ఫీవర్ వస్తే క్రిటికల్గా ఉంటుందో, లాస్ట్ 3 నెలల్లో కూడా వైరల్ ఫీవర్ వచ్చినట్టు అయితే వాళ్ళ కండిషన్ కూడా కొంచెం క్రిటికల్గా ఉండే ఛాన్సెస్ ఉంటుంది. ఆ డెలివరీ టైంలో కనుక చికెన్ పాక్స్ కానీ, లేకపోతే మీజిల్స్ కానీ, రుబెల్లా కానీ, ఎలాంటి వైరల్ ఫీవర్స్ వచ్చినా కూడా తల్లి నుంచి బిడ్డకి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంత చిన్న శిశువు పుట్టగానే ఇలాంటి వైరల్ ఫీవర్స్కి ఎక్స్పోజ్ అయితే ఖచ్చితంగా ఆ శిశువు కూడా దాని యొక్క ప్రభావం అనేది చూపించే అవకాశం ఉంటుంది. ఎన్ఐసియు కేర్, అడ్మిషన్స్, చాలా రకాల సమస్యలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇది డెంగ్యూ అయినా కావచ్చు, లేకపోతే ఎటువంటి వైరల్ ఫీవర్ అయినా కూడా డెలివరీ టైంలో వచ్చినప్పుడు ఖచ్చితంగా సమస్యలు అనేవి ఎక్కువ అవుతూ ఉంటాయి. ఇంకోటి మనం గమనించుకున్నట్టయితే డెలివరీ టైంలో ఈ ప్లేట్లెట్ కౌంట్ పడిపోతే, ఈ లివర్ ఫంక్షన్ కనుక చేంజ్ అయినట్టు అయితే దానికి సంబంధించినంత వరకు బ్లడ్ కోయాగులేషన్ ఫ్యాక్టర్స్, రక్తం అనేది గడ్డకట్టడం సమస్యగా మారుతుంది ఈ డెంగ్యూ లాంటి ఫీవర్స్లో, కొన్ని వైరల్ ఫీవర్స్లో. అలాంటప్పుడు ఈ క్లాటింగ్ ఫ్యాక్టర్స్ అనేది ప్లేట్లెట్ మాల్ ఫంక్షన్తో ఉండడం వల్ల ఓవర్ బ్లీడింగ్ అవ్వడం, బ్లీడింగ్తో ఎక్కువగా సమస్యలు ఉండడం, డెలివరీ టైంలో బ్లీడింగ్ ఆగకపోవడం, ఎక్కువగా రక్తస్రావం జరగడం, దానికి బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్స్, రక్తం ఇవ్వాల్సిన అవసరం ఉండడం, దానికి సంబంధించిన రియాక్షన్స్ ఉండడం, ఇలా చాలా రకాల సమస్యలు ఉంటాయి. అందుకనే వైరల్ ఫీవర్స్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా లైట్గా తీసుకోవాల్సిన ఆలోచన రావద్దు. ఖచ్చితంగా మంచి ఫిజిషియన్ కేర్ కింద హై రిస్క్ సెంటర్, చిన్న చిన్న హాస్పిటల్స్లలో ఇలా ప్లేట్లెట్స్ కావాలంటే ప్లేట్లెట్స్, ట్రాన్స్ఫ్యూజన్ రియాక్షన్స్ రాకుండా చూసుకునేలాగా మెడికేషన్స్ కేర్ అనేది ఉండే అవకాశం తక్కువ. ఖచ్చితంగా హై రిస్క్ సెంటర్లో కనుక వెళ్ళినట్టయితే అది ఒక ట్రీట్మెంట్ అనేది పద్ధతిగా జరుగుతుంది. ఒక మంచి హై రిస్క్ ఆబ్స్టెట్రిషియన్, ఒక high risk physician, MICU care ఉండాల్సిన అవసరం ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ఏది లేదు అన్నీ కంట్రోల్లో ఉన్నాయంటే ఎక్కడైనా ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. కానీ ఇలా రకరకాల సమస్యలు ఉన్నప్పుడు ఖచ్చితంగా వాటిని మంచి హై రిస్క్ సెంటర్లోనే ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఇవన్నీ వైరల్ ఫీవర్స్. ఇవి కాకుండా కూడా బ్యాక్టీరియల్ ఫీవర్స్ అంటే యూరిన్ ఇన్ఫెక్షన్, యూరినరీ బ్యాక్టీరియా వల్ల చలి జ్వరం రావచ్చు, యూరిన్ బర్నింగ్ ఉండొచ్చు, మంట ఉండొచ్చు, దానివల్ల హై ఫీవర్స్ ఉండొచ్చు. అది కిడ్నీస్ కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే అన్నిటికంటే ముఖ్యమైన ఇన్ఫెక్షన్ pregnancy లో urine infection. Urine bag, uterus పక్క పక్కనే ఉంటాయి. తెలిసి తెలవకుండా చాలా రకాల సమస్యలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఆ యూరిన్ ఇన్ఫెక్షన్ని లైట్గా తీసుకోవద్దు. ఖచ్చితంగా ఎర్లీగా అసలు స్క్రీనింగ్ ప్రోగ్రాంలోనే యూరిన్ ఇన్ఫెక్షన్ స్క్రీనింగ్ ఉంటుంది. ఫస్ట్ pregnancy నిర్ధారణ అవగానే యూరిన్ ఎగ్జామినేషన్ చేయించుకోవాలి. ఆ తర్వాత రిస్క్ ఫ్యాక్టర్స్ని బట్టి యూరిన్ కల్చర్స్ కూడా చేయించుకుంటే ఏమైనా సమస్యలు ఉంటే ఖచ్చితంగా బయటపడే ఛాన్సెస్ ఉంటాయి. అయితే యూరిన్ ఇన్ఫెక్షన్ తొందరగా కనుక్కుని తొందరగా ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితేనే అది ఒక కొలిక్కి వచ్చే ఛాన్సెస్ ఉంటుంది.